ఈవేళ మన శైలజ గారు పొట్లకాయతో మంచి వెజ్ రెసిపీ అయితే చేసి చూపిస్తారు. ఎలా చేస్తారో ఏంటో చూసేద్దామా, పదండి.
హాయ్ అండి, ఈరోజు నేను పొట్లకాయతో కూర తయారు చేస్తున్నాను. ఎలా చేస్తానో చూడండి. పొట్లకాయ కదా అనేసి చాలా మంది తినరండి, కానీ నేను చేసినట్లు కానీ మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, అందరూ తింటారు. నేను పొట్లకాయని ఒకటి పెద్దది తీసుకున్నానండి. దీన్ని రైతు బజార్ నుంచి కానీ బయట నుంచి తేవడం అవ్వదు కదా, అందుకు నేను 4 ముక్కల్లా కట్ చేసి తెచ్చుకున్నాను. దీన్ని బాగా క్లీన్ చేసుకొని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాం. మధ్యలోనే చిన్న పెక్కు ఉంటుంది కదండి, ఇలా తీసేసుకుందాం చాకుతోని. మనకి ఇంచుమించు బీరకాయ ఎలా ఉంటుందో అలాగే టేస్ట్ ఉంటుంది, కానీ దీని టేస్ట్ వేరు అంతే. కొంతమంది పెరుగు కూడా వండుతారు, పెరుగు కూర కూడా వండుతారు, చాలా బాగుంటాయి, మంచిది, ఒంటికి కూడా మంచిదండి. చూసారు కదండి, మధ్యలోని చిన్న చిన్న పెక్కయి ఉంటాయి, ఇవి నీట్గా తీసేసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ మాత్రం ముక్కలు కట్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇది మెత్తబడిపోతే బేరం చిన్నవైపోతాయి. ఇలా కట్ చేసుకొని వండుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని దీంట్లో వాటర్ లెవెల్ ఎక్కువ ఉంటుంది కదండి, దానివల్ల మనకి వేరం ఉడికిపోద్ది. చూసారు కదండి, పొట్లకాయని ఈ సైజ్ కట్ చేసుకోవాలి. మరీ చిన్నవైనా కర్రీ బాగోదు, మరీ పెద్దవైనా బాగోదు. ఈ సైజులో కట్ చేసుకుంటే కూర చాలా బాగుంటుందండి. నేను ఈ కర్రీ కోసం మంచి పొడి తయారు చేస్తానండి. ఇది దీనికి ఒక్కదానికి కాదు, ఏ కూరల కన్నా చాలా బాగుంటుందండి. ఫ్రైలకి అయితే ఇంకా బాగుంటుంది. ఇలా మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు పొడి తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకుందామండి. కడాయి వేడెక్కాక కొంచెం ఒక స్పూన్ ధనియాలు వేసుకుంటున్నానండి. జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. వీటిని కొంచెం వేగనిద్దాం. ఇవి లైట్గా వేగే కదండి. ఇందులో ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు వేసుకుందాం. 7-8 తీసుకున్నానండి ఎండుమిరపకాయలు. ఇవి వేగిపోయండి, వీటిని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఇందులోనే నువ్వుపప్పు వేసుకుందాం. ఇది దోరగా వేపుకోవాలండి. నువ్వుపప్పుని కొంచెం సిమ్లో పెట్టుకొని మెల్లిగా వేయించుకోవాలండి. పౌడర్లు దేనికన్నా కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పెద్ద మంట పెట్టి వేయించిన నువ్వులు ఆ టేస్ట్ రాదండి. సిమ్లో పెట్టి మెల్లిగా వేయించుకొని ఓపికగా చేస్తే చాలా బాగుంటుంది. చూసారు కదా, నువ్వులు వేగిపోయి వీటిని మిక్సీ చేసుకుందామండి పక్క తీసుకొని.
ఇవి వేయించి పెట్టుకున్నాం కదండి, ఇవి చల్లారిన వరకు పక్కన ఉంచుకుందాం. ఈలోగా కూర ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఆల్రెడీ మూకుడు వేడెక్కే ఉందండి. ఇందులో ఆయిల్ వేసుకుందాం. దీనికి కొంచెం ఆయిలే పడుతుంది, ఎందుకంటే నువ్వులు కదండి, పైకి తేలిపోద్ది తర్వాత. కొంచెం ఆవాలండి, కొంచెం జీలకర్ర, ఒక చెంచాడు శనగపప్పు అండి, కొంచెం మినపప్పు. ఇలాగా పోపులన్నీ ఒకసారి వేయించుకుందాం. మీకు కావాలి అంటే ఎల్లుల్లిపాయలు వేసుకోవచ్చండి, ఎందుకంటే ఇప్పుడు కార్తీక మాసంలో కొంతమంది వాడరు కదా, ఒకళ్ళు వేసుకోకపోయినా పర్లేదు, బాగానే ఉంటుంది. ఒక 3 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి, చిన్న ముక్కలు కట్ చేసి కొంచెం బాగా వేయించుకుందాం. 2 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న తరుగు తరుక్కున్నానండి. ఒకవేళ కార్తీక మాసం చేసిన వాళ్ళు ఉల్లిపాయ తినకపోతే ఉల్లిపాయ వేయకపోయినా పర్లేదు. పచ్చిమిరపకాయలు 3 తీసుకున్నాను. ఎండుమిరపకాయలు ఆల్రెడీ వేసాను కదా, అందుకు పచ్చిమిరపకాయలు తక్కువ తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన వరకు వేయించుకుందామండి. చూసారు కదా, ఉల్లిపాయలు వేగిపోయండి. ఇందులో మనం పొట్లకాయ ముక్కలు వేసుకుందాం. పొట్లకాయ ముక్కలు వేసుకున్నాం కదండి, వీటిని బాగా కలుపుకుందాం. ఈ పోపులన్నీ పొట్లకాయకి తగిలితే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. దీనికి కొంచెం పసుపు వేసుకుందామండి. కూరకు సరిపడగా సాల్ట్. మనం ఇప్పుడు ఉప్పు పసుపు వేసాం కదండి, దీన్ని అలాగా సిమ్లో పెట్టుకొని ఒకసారి మూత పెట్టుకుందాం. దీంట్లో వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి దాంతో మగ్గింది సరిపోద్ది. మూత పెట్టుకుందాం. ఒక 5 నిమిషాలు ఇలా ఉంచుదామండి. ఇవి చల్లారిపోయండి. వీటిని ఒకసారి మిక్సీ చేసుకుందాం. చూసారు కదా, పొట్లకాయ మెత్తపడిపోయింది కదా. ఇందులో మనం నువ్వుగుండు వేసుకుందామండి. మిక్సీ వేసుకున్నాం కదండి, ఇప్పుడు నువ్వు పొడి ఇందులో వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసాం కదండి. ఈ నువ్వుగుండలో కూడా ఎండుమిరపకాయలు ఉన్నాయి కాబట్టి కారం అవసరం లేదండి, సరిపోద్ది కరెక్ట్గానే. ఇది బాగా కలుపుకుందాం.
ఇప్పుడు నువ్వుగుండ వేసాం కదండి. ఇప్పుడు అదంతా మొత్తం బాగా కలుపుకొని ఒక నిమిషం మూత పెట్టుకొని అలాగా మగ్గించుకుందాం. చూసారు కదా, నువ్వుల పొడి అంతా దీనికి బాగా పట్టింది. మనం నువ్వుల పొడి వేసాం కదండి, ఆ ఫ్లేవర్ అంతా చాలా బాగుంది. నువ్వుల పొడి వల్ల మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. నార్మల్గా వాడకపోయినా ఇలా కూరలను అప్పుడప్పుడు వేసుకొని వాడితే చాలా బాగుంటుంది. కూర అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూసారు కదండి, పొట్లకాయ కర్రీ చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటారు, అందులో పెద్దవారు ఇంకా ఇష్టంగా తింటారు. నువ్వుల పొడి వేసాం కదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగే మనం ఆనపకాయ కూడా చేసుకోవచ్చు, బీరకాయ కూడా సేమ్ ఇలాగే చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.